హాయ్ అండి అందరికీ. మరి ఈరోజు అయితే నేనైతే రామవరప్పాడు వచ్చానండి. ఇవాళ అయితే మరి మా ఊడైతే రాలే, ఒక్కనే వచ్చాను. మరి ఒక్కనే వచ్చాను. మరి ఏం చేద్దాం ఏంటంటే ఇంకా బీడింగ్ అయితే కడదామని అనుకుంటున్నా గుమ్మాలకి. ఇక్కడ మూడు గుమ్మాలకైతే మనం బీడింగ్ కట్టాలి. ఇక్కడ చుట్టూ అంటే మనకి ఇక్కడ గోడ పగుళ్ళు అంచమ్మటే ఇలాగా గ్యాప్ అనేది కనపడుతుందండి. ఈ గ్యాప్ కనపడకుండా మనం ఈ బీడింగ్ అనేది తెచ్చారు. ఈ బీడింగ్ కొడితే ఏమైందంటే అండి, ఇంకా మనం తలుపు గబుకున్న గాలికి పడినా సైడ్లు మనకి ఖాళీలు అనేది కనపడదు అనమాట. లేదంటే మనకి ఫ్యూచర్లో ఆ సైడ్ ఖాళీలు అనేది మనకి అలా కనపడుతూనే ఉంటాయి. ఎంత మొక్కు పెట్టినా ఆ గ్యాప్ అనేది కనపడుద్ది. ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఈ బీడింగ్ ఒక అరగణం ఎక్కిచ్చేసి గీట్లకి ఇంకా రాగానే గీసేసుకున్నాను. ఇంక ఇలాగైతే మనం కొడతాం అనమాట బీడింగ్. ఇక వచ్చి మనకి ఈ ఫ్లాట్కి వచ్చి మనకి మూడు గుమ్మాలు ఉంటాయి, మూడు బెడ్రూమ్లు. మూడు బెడ్రూమ్లు మనకి టేకీ కాబట్టి వీటి వరకు బీడింగ్ కడతాం. ఇదో ఒకటి, ఇదో ఇవ్వండి, ఇదో గుమ్మం, ఇదో గుమ్మం. ఈ మూడు గుమ్మాలకైతే మనం బీడింగ్ అనేది కట్టుకోవాలి. అలాగే మనకి మెయిన్ గుమ్మం కూడా ఒకటైతే ఉంది. అది కూడా వచ్చేసరికి లోపల పక్క అయితే మనం కట్టాల్సి వస్తుంది. అటు పక్క అయితే అవసరం లేదు, అటు పక్క ఎజ్జి పెట్టాడు అనమాట. ఇలాగా ఇదిగోండి, ఇలాగా ఎజ్జి అయితే ఉంది కాబట్టి తర్వాత వాళ్ళు ఎప్పుడన్నా ఫ్యూచర్లో ఈ సైడ్లు కట్టుకుంటారు, ఏదన్నా ప్లైవుడ్తో కానీ ఏమన్నా డిజైన్లా కట్టుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనమైతే మనం ఈ మెయిన్ గుమ్మ లోపల పక్క అయితే ఈ మట్టం చేశాడు అనమాట. ఇదైతే మనం ఈ గ్యాప్ అనేది మనం ఇచ్చేయాలి, ఇది కవర్ చేయాలన్నమాట. దీనికి కూడా అయితే మూడు పక్కల కట్టాల్సి వస్తుంది, ఈ మూడు పక్కల. ఇక ఈ ఈ ఫ్లాట్ ఒకటి మరి కట్టేసిన తర్వాత ఇవన్నీ బీడింగ్స్, బీడింగ్ అయితే అన్ని ఫ్లాట్లకు వచ్చేసినాయి. ఇవన్నీ మొత్తం నాలుగు ఫ్లాట్లకి బీడింగ్ కట్టాలి. నాలుగు ఫ్లాట్లకి సంబంధించిన బీడింగ్ అయితే వచ్చింది అనమాట. ఒక్కొక్క కట్ట ఒక్కొక్క ఫ్లాట్కి కట్టకొచ్చి పదకొండు ఉంటాయి, పదకొండు పీసులు. ఇదైతే మనం ఇప్పుడైతే నేనైతే ఇంకా ఒక ఫ్లోర్లో మనం బొందులు కట్టి డోర్లు అయితే రెడీ పెట్టాము. నిన్నైతే రాలేదండి, నిన్న కొద్దిగా బయటికి వెళ్ళాను, ఇంకా రాలేదు. ఈ రోజు అయితే మరి మా తమ్ముడు వాళ్ళ చెల్లిది మ్యారేజ్ ఉంది. మొన్న ఎంగేజ్మెంట్ వీడియో కూడా మీ దగ్గర వీడియోలో ఉంటుంది అనమాట, చూడండి. ఆ అమ్మాయిది అయితే రేపు ఈ నెల ముప్పై ఒకటో తారీఖు మ్యారేజ్ అనమాట. అంటే మా మా పిన్నోళ్ళ అమ్మాయి అయితే ఇప్పుడు మా మా చెల్లిది అయితే ముప్పై ఒకటో తారీఖున పెళ్ళి అండి. ఈ రోజు అయితే నిన్న అయితే కార్డులు అయిపోయినాయి, కొట్టించేశారు. ఫస్ట్ కార్డు ఇప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళకి ఇవ్వాలి కదండి. ఇంకా ఇవాళ అయితే మా వాడైతే వెళ్ళాడనమాట. నేను వెళ్ళాలి, లేదు ఇక్కడ వాటర్ కొద్దిగా ఏంది నిన్న పని నిన్న కూడా పనికిరాదని చెప్పి అడిగారు. సరే ఇంకా నేనైతే ఒకరినే వచ్చేస్తానులే, మరి బీడింగ్ అవి కట్టుకుంటాను ఒకరినే. ఇప్పుడైతే ఈ ఫ్లో ఈ ఫ్లోర్ కట్టేసుకొని తర్వాత అయిపోగానే పైకి వెళ్ళిపోతాను. పైన కూడా బీడింగ్ కట్టేసుకుంటా. ఖాళీ అయితే డోర్లే ఒక్కడనే ఏదో లైన్ చేసి ఇంకా అదైతే చేయాలి. ఇదండి ఈరోజు అయితే మనకి వర్క్. అయితే ఇంకా మా నేను కూడా ఇంకా డ్రెస్ చేంజ్ చేసేసుకుని ఇంకా నేను కూడా అయితే ఈ బిల్డింగ్ అయితే కట్టేసుకోవాలండి. ఇదైతే ఈ కింద ఫ్లోర్ అయితే కట్టేశానండి మొత్తం బీడింగ్. మూడు ఈ మూడు గుమ్మాలకి ఆ మెయిన్ గుమ్మాలకి అయితే కట్టేశాను అనమాట. ఇదిగోండి, ఇవి రెండు గుమ్మాలు, ఇంకా అది ఇవి అయితే మూడు గుమ్మాలు కట్టేసాం. అలాగే మెయిన్ డోర్కి కూడా ఇవి కూడా బీడింగ్ కట్టేశాను. ఇవైతే ఇవన్నీ కట్టేసి సామాన్లు అయితే పైకి తీసుకెళ్ళి ఇక ఫస్ట్ ఫ్లోర్ అయితే మనకి వర్క్ అనేది ఇక్కడ అయిపోయింది. ఉంటే కిటికీ రెక్కలే ఉంటాయి. ఇక కిటికీ రెక్కలన్నీ ఒకసారి పెట్టేసుకుంటాము. అలాగే ఇప్పుడు ఇది రెండో ఫ్లోర్లోకి వచ్చాను. రెండో ఫ్లోర్లో ఇంకా మెయిన్ మెయిన్ది అయితే అది కూడా చేసాను అనమాట మెయిన్ది. ఇదిగోండి, ఇదైతే ఒకటి కట్టేసాను అనమాట. ఇంకా ఈ ఇక్కడ ఇది ఇక్కడైతే ఈ గుమ్మం ఆ గుమ్మానికి ఈ మూడు గుమ్మాలు కట్టేస్తే అప్పుడు మనం ఇంకా ఈ డోర్లు అనేది ఇంకా బిగించేసుకుంటాను. కుదిరితే బిగించేస్తాను, లేదంటే లేదు. అలాగే మా వాడు నందిగా వెళ్ళి పెళ్లి కొడుకులకి కార్డు ఇచ్చేసి వస్తున్నాడంట. ఇంకా బట్టలకైతే పెళ్లి బట్టలకైతే వెళ్తున్నారండి. నాకు కూడా ఫోన్ చేశారు రమ్మని. రానయ్య కొద్దిగా సెలెక్ట్ చేద్దు కానీ అంటే సరే అయితే చూస్తానని చెప్పి అన్నాను. ఇంకా మా పిన్ని మా చెల్లి వీళ్ళందరూ ఫోన్ చేస్తున్నారు. అయితే ఇప్పుడైతే నేను ఆ మధ్యాహ్నం దాకా అయితే ఆ గుమ్మం అయితే కట్టేశాను. ఇంకా భోజనం చేసేసి ఇక కొద్ది బట్టలు చేంజ్ చేసుకుని అయితే మనం బీచ్ రోడ్డు అయితే వెళ్ళాలి. బీచ్ రోడ్డు చందన బ్రదర్స్ దగ్గర రమ్మన్నారు. ఇప్పుడైతే నేనైతే అక్కడికైతే వెళ్తానండి. అక్కడ కొద్దిగా త్వరగా అయిపోతే వచ్చేసి ఈ మూడు గుమ్మాలు అయితే కట్ట కట్టడం జరిగిద్ది. లేదంటే ఇంకా అక్కడ లేట్ అయిపోద్దేమో తెలియదు మరి. ఇంకా ఇదండి. ఇప్పుడైతే నేనైతే అక్కడికైతే వెళ్తున్నానండి. ఇంకా రెడీ అయిపోయి ఇంకా అక్కడికైతే వెళ్ళాలి. ఇదైతే నేను ఇంకా బట్టలు చేంజ్ చేసేసుకొని నేనైతే బయలుదేరుతున్నానండి. వాళ్ళు ఆల్రెడీ బీచ్ రోడ్లో ఉన్నారంట. ఇప్పుడైతే మనం బయలుదేరిపోతున్నాను. ఇప్పుడు అది ఏది ఎక్కడనేది ఏంటనేది చూపిస్తాను షాపు. ఇప్పుడు నాలుగైదు సార్లు చేశారు త్వరగా రమ్మని. అయితే వెళ్తున్నానండి.
ఇక అయితే మధ్యాహ్నం అయితే ఇంక షాపింగ్కి అయితే వెళ్ళానండి. వెళ్ళి ఇంకా అక్కడ శుభమస్తులు అయితే కొన్ని ఒక రెండు శారీస్ అయితే తీసుకొని, శారీస్, షేర్వాణి, పెళ్ళికొడుకు షేర్వాణి, సూటు అవి తీసుకొని, పెళ్లి బట్టలు తీసుకొని అయితే మళ్ళీ మేము అక్కడే మాకు దగ్గర దగ్గరగా సాయంత్రం ఐదు అయిపోయిందండి. మళ్ళీ ఐదింటి కాడ నుంచి మేము సౌత్ ఇండియాకి అయితే వెళ్ళాము. సౌత్ ఇండియాలో ఇంకా అక్కడ అయితే పెళ్లి కూతురికి కొన్ని ఒక శారీ ఒకటేను, మళ్ళీ లెహంగా అనేది ఒక డ్రెస్ అయితే అది ఒకటి తీసుకున్నాము. ఇంక ఇప్పుడే జస్ట్ అయితే నేను ఇప్పుడే ఇంక ఇంటికైతే వచ్చానండి. ఇంక ఈ రోజు అంతా నాకు ఇంకా మధ్యాహ్నం నుంచి అక్కడే సరిపోయింది. ఇదండి ఇంక ఈ రోజు అయితే వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టు ఇదండి వీడియో ఈ రోజు అయితే. ఇంకా ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ నొక్కండి. Thank you friends, bye bye.